ఓకేనా? ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం రాష్ట్ర ఎస్సీ విభాగం వైస్ చైర్మన్గా నన్ను appointment చేయడం జరిగింది పెద్దలు. మరి ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎస్సీ విభాగం అధ్యక్షులు, ఆల్ ఇండియా కాంగ్రెస్ ఎస్సీ విభాగం అధ్యక్షులు రాజేష్ గారు, మరి ఎస్సీ అంటే విభాగంలో ఉన్నటువంటి కొప్పుల ఆల్ ఇండియా కాంగ్రెస్లో ఎస్సీ విభాగం కొప్పుల రాజు గారు, మరి అదేవిధంగా మస్తానులన్న గారు, మరి మన పిసిసి అధ్యక్షురాలు sharmila రెడ్డి గారు, మరి నాకు ముఖ్యంగా దీనికి సహకరించి పై పెద్దలతో మాట్లాడి నాకు ఈ యొక్క పోస్టు రావడానికి సాకే శంకర్ గారు, రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్, వారి అందరికీ ప్రత్యేకమైన వాటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అణగారినటువంటి వర్గాలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. మరి పేరుకు మాత్రమే వీళ్ళని ముందు పెట్టి రాజకీయాలు నడుపుతున్నారు. ఏమున్నా నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటున్నారు తప్ప వాళ్ళకి చేసినటువంటి ఉపయోగకరమైనటువంటి ఏ ఒక్క పథకాలు కానీ లేదు, వాళ్ళ అభివృద్ధికి ఏ ఒక్క పథకమైనా సరే వాళ్ళ జీవితాలను వెలుగు నింపేటువంటి పథకం ఒక్కటి కూడా ఈరోజు పెట్టనటి ఈ ప్రభుత్వం మరి ఎన్నో చెప్తుంది. ఈరోజు రకరకాలుగా ఈరోజు ప్రతి కుటుంబానికి లక్ష ఇచ్చాము, రెండు లక్షలు ఇచ్చాము, మూడు లక్షలు ఇచ్చాము, ప్రతి కుటుంబంలో మా పథకం ఉంది అని చెప్తున్నారు. మరి మరి ఇవన్నీ ఉన్నాయి, బాగుంది. మరి ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఎందుకు మీరు ఈరోజు నిర్వీర్యం చేశారు? మైనార్టీ కార్పొరేషన్ ఎందుకు నిర్వీర్యం చేశారు? ఈరోజు బీసీ కార్పొరేషన్ ఎందుకు నిర్వీర్యం చేశారు? ఎస్టీ కార్పొరేషన్లు ఈ యొక్క బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి కార్పొరేషన్లలో నిర్వీర్యం చేసి దానిలోకి రావాల్సినటువంటి డబ్బులనల్లా తీసుకుపోయి మీ రాజకీయ లబ్ధి కోసము నూట యాభై ఒక్క కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మీరు ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ఈరోజు ఎస్సీలకు మేలు చేస్తున్నాం, బీసీలకు మేలు చేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. మరి ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం ఏమి రాశాడు? ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీలకు వాళ్ళ భవిష్యత్తు కోసము కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, బీసీలకు చేశారు, మైనార్టీలకు చేశారు. మరి ఈ కార్పొరేషన్లో మూసేసి నువ్వు ఎస్సీలకు బీసీలకు అదనంగా చేస్తున్నటువంటిది ఏది? నువ్వు ఈరోజు అమ్మఒడి కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, ఇంకా ఇల్లు కానీ ఏమైనా కానీ నువ్వు మొత్తం ఓసీలకు, బీసీలకు, అగ్రవర్ణస్తులకు ఇచ్చినటువంటి స్కీమ్లే ఎస్సీలకు ఇస్తున్నావు ఈరోజు. మరి వీళ్ళకి ఏది సపరేట్ ఇచ్చినటువంటి ఈ యొక్క కార్పొరేషన్లకు ఇచ్చినటువంటి నిధులు ఏమైపోయినాయి? ఎక్కడున్నాయి ఈ నిధులు? ఈ నిధులను మీరు ఏం చేసినారు అంటే ఈ నిధులను మీరు వాడుకొని మీకు వచ్చే ఆదాయ వనరులు మీరు దాచుకుంటున్నారు. మీరు దాచుకొని రేపు రాజకీయము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ఈ ఈ ఎలక్షన్లకు మీరు రెండు వేల నుండి ఐదు వేల రూపాయలు ఓటుకు పంచడానికి రెడీ అయ్యి మళ్ళీ మేమే గెలుస్తాం, మళ్ళీ మేమే గెలుస్తాం, ఏ పక్క గెలుస్తారు మీరు? ప్రజలకు ఏం అభివృద్ధి చేసినారని ఈరోజు గెలుస్తామని ధైర్యంగా చెప్పుకుంటున్నారు మీరు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ sharmila అధికార పగ్గాలు చేపట్టిన ఉండి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంతో ముందుకు ఉరుకుతుంది, ఎంతోమంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మళ్ళీ మన పార్టీ ప్రజలలోకి వచ్చింది అని చెప్పి ఎంతోమంది పార్టీలోకి చేరడము, మరి పార్టీకి ముందుకు తీసుకుపోవడానికి కూడా ఎంతోమంది నాయకులు ముందుకు వస్తున్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ కూడా ఆంధ్రప్రదేశ్లో బోనిగా కొడుతుంది. రాష్ట్రము కొన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతుంది. మరి సెంటర్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తుంది. రాహుల్ గాంధీ ఖచ్చితంగా సీఎం అవుతాడు. మరి ఒక మంచి ఈరోజు ఓ పథకాన్ని ఈరోజు అనంతపురంలో ఆ రోజు ప్రవేశపెట్టారు. మరి ఈరోజు పేద ప్రతి కుటుంబానికి, అంటే ఈ కులం ఆ కులం లేకుండా ప్రతి కుటుంబ పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు నగదు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడుతున్నటువంటి ఒక స్కీము, ఒక గ్యారెంటీ పథకం. ఈ కాంగ్రెస్ ఇస్తున్నటువంటి గ్యారెంటీలో ఒక గ్యారెంటీ పథకాన్ని మన అనంతపురంలో ఖార్గే గారు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.